శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి ఇరవయో తారీఖున అసలు వీరు ఊహించని విధంగా అసలు వీరి జీవితంలోనే కొద్దిగా ఇబ్బందికరంగా నిలబడబోయేటువంటి ఒక రోజుగా నిలబడుతుంది. ఈరోజు వీరికి ఒక కాల్ రూపంలో వీరిని ఇబ్బంది కలిగించే వాళ్ళు, సమస్యల్లోకి తోసేసే వాళ్ళు తయారయ్యారు. ఒక కాల్ వీరిని అలజడి సృష్టించబోతుంది. అసలు ఆ అలజడి ఏమిటి? అసలు అలజడి కలిగించే కాల్ అసలు ఏమేమి ఉన్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ వీడియో అండి. ఎవరూ కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. ఎందుకంటే మేము చెప్పే విషయాలు మీకు ముందుగా చెబితే ఈరోజు కాకపోయినా రేపైనా కానీ ఈ రేపైనా మీరు కొన్ని కొన్ని సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా సింహరాశి వారు ఎప్పుడూ కూడా వీరు అగ్నితత్వం కలిగిన వారు. అంటే సింహం అడవికి రాజు, అలాగే సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తున్నట్టుగా వీరి జీవితం కూడా ఎప్పుడూ రాజులాగా బతకాలని అనుకుంటారు. రాజులాగే జీవించాలి, రాజులానే ఉండాలని అనుకుంటారు. కానీ వీరికి తెలిసి తెలియక చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ఇబ్బందులు వీరిని మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలోకి వీరిని తోసేస్తుంది. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ఒక పని అనుకుంటే ఒక పని, ఒకటి చేయాలనుకుంటే ఇంకొక పని వీరికి జరుగుతూనే ఉంటుంది. అందులో ముఖ్యంగా వీరికి రాజసం ఎక్కువ. అలాగే గర్వము మరియు లీడర్షిప్, గట్టి మనసు వీరికి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ లీడర్గా నిలబడాలి, ఎక్కడ ఉన్నా కానీ రాజసంగా ఉండాలి, గర్వంగా ముందుకు వెళ్ళాలి, గట్టిగా ఏ పనైనా చేయాలనుకుంటారు. సహాయం చేసే దాంట్లో కూడా వీరికంటూ ఒక మంచి గట్టి మనసు ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో సింహరాశి వారు ఎప్పుడూ కూడా తడబడరు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా సింహంలానే ముందుంటారు. ముఖ్యంగా సింహరాశి వారు మక నక్షత్రము, పుబ్బా నక్షత్రము మొదటి నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మరియు ఉత్తర నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఈ రాశులలో, ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జీవితంలో మంచి అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి నిలబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే వీరు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పుల వల్లనే వీరు కొద్దిగా డామినేట్ అవుతున్నారు, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నారు, ఎవరికీ చెప్పుకోలేని పొజిషన్లో కూడా ఉంటున్నారు. అసలు ముఖ్యంగా వీరు సాధారణంగా నిశ్చలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో కూడా ఫోన్ వలన వీరి మనసు గందరగోళంగా మారడం జరుగుతుంది. అసలు అలజడి అంటే తక్షణమే నిర్ణయం తీసుకోకపోవడం, ఏం చేయాలో తెలియక తడబడడం. ముఖ్యంగా సింహరాశి వారికి స్థిరత్వము ముఖ్యమైనవిగా ఉంటాయి. కనుక ఏ కాల్ వచ్చినా వారు అభిమానం లేదా నిర్ణయాలకు సవాల్గా తీసుకోవచ్చు. అంటే వారికి వచ్చేటువంటి ప్రతి విషయం, ప్రతి పని కూడా వాళ్ళు ఒక ప్రెస్టేజ్గా తీసుకుంటారు. ఇలాంటి సందర్భాలే వీరికి చాలా బలంగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజున వీరికి బుధ ప్రభావం వల్ల ఫోన్ సంభాషణలు గాని, సమాచారాన్ని సూచించే గ్రహం గాని శత్రుస్థానం లేదా అర్ధ అర్ధ శత్రుస్థానంలో ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా అపత్ర సందేశాలను, డిస్టర్బింగ్ కాల్స్ వంటి అవకాశాలు కూడా ఈరోజు వీరికి కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వీరికి ఆరోగ్య స్థానమైనటువంటి చికాకులు కూడా కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యతిరేకమైన స్థానంలో చంద్రుడు ఉండటం వలన వీరికి కొంచెం ఇబ్బందులకరంగా కూడా కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక ఫోన్ కాల్ వీరికి అలజడి సృష్టిస్తుందనడానికి ఏదైనా కూడా కారణాలు కావచ్చు. అందులో ముఖ్యంగా మనం చూస్తే అసలు అలజడి కలిగించే కాల్స్ అంటే ఏమిటి అనే దాని గురించి మనం ముందుగా తెలుసుకుందాం. ఇది ఒక టెలిఫోన్ కాదు, కాల్ కాదు. ఇది ఒక జీవితం నుంచి వచ్చేటువంటి మానసిక సందేశం అని మీరు గమనించాలి. కానీ దీన్ని ప్రత్యక్ష రూపంగా కూడా ఉండవచ్చు. ఉదాహరణకి ఒక అపపవిత్రమైనటువంటి ఆఫర్‌గా కూడా మిమ్మకు నిలబించవచ్చు. ఒక బంధువు నుంచి ఒక పిలుపైనా కూడా మీకు రావచ్చు. ఒక ఉద్యోగం నుంచి సంబంధమైనటువంటి వార్నింగ్ లేదా ఒక గుర్తించని వ్యక్తి నుంచి వచ్చేటువంటి కాల్స్ ద్వారా గడిచిన విషయాలను తలపెడతారు. ఒక మోసం బయటపడవచ్చు. ఒక సంబంధం మీద తిరిగే ఆలోచన కలగవచ్చు. మీ జీవిత దారిలో మలుపు తీసేటువంటి అవకాశం కూడా కావచ్చు. ఈ ఎనిమిది విషయాలు కూడా మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఎవరి దగ్గర నుంచైనా వచ్చినటువంటి పవిత్రమైనటువంటి ఆఫర్‌లు కొన్నుంటాయి. అపపవిత్రమైనటువంటి ఆఫర్‌లు కొన్నుంటాయి. అలాంటి ఆఫర్‌ల పరంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువుల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం సంబంధించినటు పరంగా కొంతమంది వార్నింగ్‌లు ఇస్తూ ఉంటారు. అది ఆడవారికి కావచ్చు, మగవారికి కావచ్చు. ఇక ఒక గుర్తింపు గుర్తించని వ్యక్తి నుంచి కూడా మీకు ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి ఈ రోజున మీకు సింహరాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు సింహరాశి వారికి సంబంధాలు మరియు పార్ట్నర్ వివాహాల్లో వ్యాపార భాగస్వామిలో కూడా కొంచెం అనుకూలంగా ఉండకపోవచ్చు. వాదనలు సంభవించవచ్చు. హఠాత్తుగా విడిపోవడం లేదా కలిసిపోవడం ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవకాశం వీరికి ఈరోజు వస్తుంది. కానీ కొన్ని విషయాలు నిజమే అని అర్థం చేసుకునేటువంటి సిట్యుయేషన్‌లు కూడా వీరికి వచ్చేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ఈరోజు వీరికి వచ్చేటువంటి అవకాశాలు గాని, కాల్స్ గాని మనం చూసుకుంటే ముఖ్యంగా అలజడి కలిగించే ఫోన్ కాల్ ఏమైనా రావచ్చు వీరికి. అదేంటంటే వృత్తిలో మార్పు కోసం లేదా జాబ్ ఆఫర్ కోసం మీరు ఊహించని విధంగా కాల్స్ వస్తుంది. అలాగే వ్యాపార ఒప్పందం కోసం వీరికి ఒక మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. తక్షణమే చెప్పు అనేటువంటి పరిస్థితి కూడా మీకు రావచ్చు. ఈరోజు తీర్మానాన్ని కోరేటువంటి ఫోన్ కాల్స్ మీకు ఇప్పటికిప్పుడే మాకు చెప్పాలని కూడా అనుకుంటారు. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి కాల్స్ కూడా మీకు ఈరోజు కొంచెం కలగవచ్చు. అవేమిటంటే మునుపటి సంబంధం నుంచి ఒక ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబ సమస్యలు అమ్మగారు గాని, నాన్నగారు గాని, సోదరుల నుంచి గాని ఒక టెన్షన్ కలిగినటువంటి విషయం మీకు చెప్పడం ద్వారా కూడా మీకు అలజడి కలుగుతుంది. మనసులో ప్రశాంతత ఉండదు. ఒక ఆర్థిక విషయాలపై కూడా మీకు కాల్ పరంగా కూడా రావచ్చు. రుణాలు చెల్లింపులకు సంబంధించినటువంటి కాల్స్ గాని, లేదా బ్యాంకు మరియు ఇన్వెస్ట్‌మెంట్ సమస్యలకు సంబంధించినటువంటి కాల్స్ గాని, ఏదైనా భయాందోళన కలిగించేటువంటి కొన్ని కాల్స్ కూడా మీకు ఈరోజు కొంచెం కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచి మీరు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కోర్టు మరియు లీగల్ సంబంధించిన పర పరంగా కూడా కొన్ని కాల్స్ రావచ్చు. ఇంటర్వ్యూలు పిలుపు, అతిగా వేడుకలు తీసుకున్న తర్వాత ఒత్తిడిగా అనిపించవచ్చు. కాబట్టి సింహరాశి వారు జీవితంలో ఇరవైన ఫోన్ కాల్ కారణంగా ఒక క్షణమైన వారు తడబడిపోతారు. కానీ అది కాల్ దశను మార్చే అవకాశాన్ని కూడా తీసుకొస్తుంది. అసలు ఆ కాల్ ఎవరి నుండి దాని వెనుకమైనటువంటి గాఢమైన అవకాశాలు కూడా మీకు కొన్ని కొన్ని కనిపించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు మీకు ఒక కాళ్ళు కూడా ఆత్మ పరిశీలనకు సంబంధించినట్టు కూడా రావచ్చు. జీవిత మార్గాన్ని మార్చే అవకాశం కూడా కలగవచ్చు. దేవుడు ఒక మార్గాన్ని చూపించి మిమ్మల్ని ఒక జీవితంలో ఒక ప్రత్యేకంగా కూడా నిలబెట్టవచ్చు. కాబట్టి సింహరాశి అంటేనే సింహం. వీరు గర్వంతో, ధైర్యంతో, గాంభీర్యంగా ఉండేవారు కనుక వారు సంబంధాలు కావచ్చు, వ్యాపార నిర్ణయాలు కావచ్చు, వీరు ఊహించని పరిణామాలు అంటే ముందుగా ప్లాన్ చేయకుండా జరిగే విషయాలు అతి తక్కువగా నచ్చుతాయి వీరికి. అలాంటిది ఒక ఫోన్ కాల్ రూపంలో రావడం అంటే అది వారికి కాస్త తడబాటు కలిగిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు ఎప్పుడైనా కూడా ఒక పని అనేది చాలా జాగ్రత్తగా చేసేటువంటి అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి అన్నీ కూడా ఆ కాలు ప్రభావం వీరిపై సింహరాశి వారు తట్టుకోలేనిదిగా అనూహ్యంగా ఎదుటివారు షాక్ ఇవ్వడం లాంటిది కూడా జరుగుతుంది. ఈ కాల్ వల్ల వారు ఒక్క క్షణం కంగు తినే అవకాశం కూడా ఉంది. అయితే ఆ కాల్ వారి జీవితాన్నే మారే శకునంగా కూడా కావచ్చు. ఒక డిప్లొమాటిక్ నిర్ణయం తీసుకోవడం ఒక సమయం వస్తుంది. మీ తెలివి మరియు ధైర్యము మౌనంగా ఆలోచించే శక్తి పరీక్షకు మీకు కానున్నదని మీరు గమనించాలి. కాబట్టి ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే వెంటనే ఫోన్ కాల్ వచ్చిన వెంటనే స్పందించకండి. ఎవరైనా ఎమోషనల్‌గా కలవపర కలవరపడితే మౌనంగా విని ఆ తర్వాత మాత్రమే మీరు స్పందించండి. ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాలకు ముందుగా జ్యోతిష్య సలహాలు కూడా మీరు తీసుకోండి. ఆ కాల్ వల్ల మీరు ఏం కోల్పోతున్నారో కాక ఏమి నేర్చుకోవచ్చో కూడా మీరు చూడండి. అప్పుడే మీకు అనుకున్న పనులు అనుకున్న దాంట్లో మంచిగా జరుగుతుంది. ఈ జూలై ఇరవైన వచ్చేటువంటి ఒక కాల్ ఫోన్ కాల్ మీ జీవితాన్నే తారుమారు చేసేటువంటి దిశగా కూడా కావచ్చు. అది అదృష్ట రకంగా కూడా మీరు ఊహించవచ్చు. ఎందుకంటే అన్నీ చెడుగానే ఉండవండి. కొన్ని మంచి విషయాలు కూడా మీ విషయంలో జరుగుతున్నాయి. అది ఈ కాల్ రూపంలో మీకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, వ్యాపార రంగాల్లో కావచ్చు, స్నేహ పరిచయాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మీకు బాగుంది. కాబట్టి సింహరాశి వారు ధైర్యవంతులు, అగ్ని తత్వానికి ప్రతీక. కాబట్టి వీరికి వెళ్ళేటువంటి ప్రతి పనులు కానీ, చేసేటువంటి ప్రతి పనులు కానీ వీరి జీవితాన్ని, మార్గాన్ని ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనుకోవాలి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని మీరు అనుకున్నట్లయితే దయచేసి జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ విధమైన ఈరోజు ఏ విధమైనటువంటి కాల్స్ వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారో ఆ విధమైన కాల్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏ విధమైనటువంటి కాల్స్ రావాలని మీరు అనుకున్నారో తప్పకుండా కింద కామెంట్ రూపంలో అయితే మీరు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరాకు ఎవరు కూడా బ్యాడ్గా కామెంట్ అయితే పెట్టొద్దండి దయచేసి. మీరు ఏదైనా అడగాలనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, మేము మీకు దానికి సమాధానం అయితే ఇస్తాం. కాబట్టి ఇక మంచిది, ఉంటాను. స్వస్తి.